కావేరి ఉష ఒక్కరే అన్న నిజాన్ని బాలరాజు అందరి ముందు దాచి ప్రపంచం దృష్టిలో కావేరిని చంపేసి ఉషగా బ్రతికించి కథని మరో మలుపు తిప్పిన విషయం తెలిసిందే. అయితే రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతోందంటే కావేరి చనిపోయిందని ప్రపంచాన్ని మొత్తాన్ని నమ్మించాడు బాలరాజు. అయితే చిన్ని మాత్రం నమ్మదు. ఆఖరికి సత్యం కూడా నమ్మే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఉషా ప్రవర్తన వేరు, కావేరి ప్రవర్తన వేరు కాబట్టి. అయితే చిన్ని నా మనసు చెప్తుంది, నేను అమ్మ ముందు దీపం పెట్టను మావయ్య అని అంటే దానికి సర్ది చెప్తాడు. వద్దమ్మా దీపం పెట్టు, నీకు అనిపిస్తుంది, మాకెవ్వరికీ తెలియడం లేదు. ఒకవేళ మీ అమ్మ అంటే ఉషా టీచర్ నేనే మీ అమ్మ నేను చెప్పేంత వరకు కూడా నువ్వు దీపం పెట్టాల్సిందే, లేదంటే పోలీసుల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తుంది చెప్తాడు సత్యం. అయితే చిన్ని కూడా దీపం పెట్టేసి వెళ్ళిపోతుంది. తన మనస్సుకి నచ్చకపోయినా కూడా దీపం పెట్టి వెళ్తుంది. అయితే భారతి ఆంటీ బాలరాజ్ని సీక్రెట్గా కలవడం సత్యం చూస్తాడు. ఈవిడ ఎక్కడికి వెళ్తున్నారు, బాలరాజ్తో మాట్లాడుతున్నారు ఏంటి, అసలు ఏంటి బాలరాజ్కి ఈవిడికి సంబంధం అని చాటుగా మొత్తం అయితే వింటాడు. ఈ భారతి ఆంటీ బాలరాజ్తో ఏం మాట్లాడుతుంది అంటే, కావేరి ఇక తన వల్ల త కావ లేదని చెప్తూ ఏడుస్తుందిరా, వాళ్ళిద్దరిని అలా చూస్తూ నా వల్ల కూడా కావడం లేదు, తల్లి కూతుర్ని ఇంకా దూరం పెట్టడం అంత మంచిది కాదురా అని అయితే అంటూ ఉంటే, ఇక ఆ మాటలు విన్న సత్యం అంటే ఉషా టీచర్ నా చెల్ల మా కావేరా అంటూ చాలా సంతోషపడిపోతాడనమాట. ఇక బాలరాజు అసలు ఎందుకు ఈ నిజాన్ని దాచుతున్నాడు, కావేరి ఉషా టీచర్ ఒక్కరని నిజం ఎందుకు చెప్పడం లేదు, అనవసరంగా బాలరాజుని నేను తప్పుగా అనుకున్నానే, వాడు చెప్పిన విధంగానే ఆ రోజు తీసుకొస్తానన్నాడు, అసలు ఆ రోజు ఏమై ఉంటుంది, మా కావేరి చనిపోయిందని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని బాలరాజు దగ్గరికి వెళ్తాడు. అయితే బాలరాజు ఫస్ట్ సత్యం చూసి కంగారు పడినా కూడా అసలు విషయం చెప్తాడు. ఎందుకంటే ఇప్పుడు సత్యమే మొత్తం కథని నడిపించాల్సిన అవసరం చాలా ఉందన్నమాట. చిన్ని కావేరి ఒక దగ్గరే ఉన్న విషయం తెలిసిందే కదా, కానీ సత్యంకి ముందే చెప్తే దేవ వల్ల ఇద్దరికీ ప్రమాదం ఉంది, అందులో మీ కుటుంబానికి కూడా ప్రమాదం ఉంది, కాబట్టి సత్యంకి నిజం తెలియాల్సిన అవసరం చాలా ఉంది అని అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్తాడు. జైలు నుంచి ఫోన్ రావడం, హడావిడిగా అక్కడికి వెళ్ళిపోవడం, కావేరిని తప్పించి సేఫ్ ప్లేస్కి షిఫ్ట్ చేయడము, తనని ఇదంతా జరుగుతుంది. చిన్నికి మాట ఇచ్చిన ప్రకారమే నేనైతే కావేరిని తీసుకుని వచ్చాను, కానీ నేను తీసుకొచ్చిన దానికి కావేరి సేఫ్గా ఉండాలి, అలాగే తన నిర్దోషి అని తెలియాలి. దానికన్నా ముందు దేవ వాళ్ళ దగ్గర నుంచి చిన్నిని కావేరిని మీ కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి అంటే కావేరిని అజ్ఞాతంలో ఉంచక తప్పదు. అందుకనే కొన్ని రోజులు అజ్ఞాతంలో ఉంచి ఆ తర్వాత ఉషా టీచర్గా మొత్తం మార్పిచ్చి, ఆఖరికి సర్టిఫికేట్స్తో సహా మార్పిచ్చి, స్కూల్ వాళ్ళతో మాట్లాడి ప్రిన్సిపల్తో అంతా మాట్లాడి ఇదంతా చేశాను అని చెప్పగానే సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాలరాజు నన్ను క్షమించు బాలరాజు, నేను చాలా తప్పుగా అనుకున్నాను, నువ్వు ఇంత నా గురించి, నా చెల్లి గురించి, నా మా మేనకోడల గురించి ఆలోచించి చేశావు అని తనని కౌగిలించుకుంటాడనమాట. ఇక అప్పుడు భారతి ఆంటీ కూడా మొత్తం చెప్తుంది, ఒక శ్రేయోభిలాష్ లాగా ఉన్నాము, ఇంకా కావేరికి నేనే ఆ శ్రేయోభిలాష్ నన్ను తెలీదు, నన్ను మామూలుగా నన్ను చూస్తేనే కోపంతో ఊగిపోతుంది, అటువంటిది నేనే ఆ శ్రేయోభిలాషిని అని చెప్తే మాట వినకుండా పోతుంది, కావేరీగా బయట చలామణి అయిపోతుంది, లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయని ఇలా చేస్తున్నాను. సత్యం బాబు, నువ్వు అందరిని నమ్మించాల్సిన అవసరం నీకు ఎంతైనా ఉంది, ఇప్పుడు నువ్వే రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. మన కావేరిని ఆ దుర్మార్గుల నుండి కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కొన్ని రోజులంటే కొన్ని రోజులే, నేను మొత్తం సెట్ చేసేస్తాను, ఆ పనిలోనే ఉన్నాను, ఖచ్చితంగా కావేరిని జైలు పాలు చేసిన ఆ దేవాన్ని మాత్రం వదలను అని సత్యం బాబుకి మాటిస్తాడు. సత్యం చాలా హ్యాపీగా ఫీ బాలరాజు చెప్పడం వల్లనే కావేరి ఉషా ఒక్కరే నిజం తెలిసినా కూడా కావేరి ముందైతే ఎక్కడ బయటపడడు. ఎందుకంటే చిన్నీకి నిజం తెలిస్తే ఇక మొత్తం మొదటికే వస్తుంది, దేవాకి తెలిసిపోతుంది, ఈ కుట్రలన్నీ జరగకూడదని సత్యం కూడా మౌనంగా ఉండిపోతాడనమాట. మొత్తం మీద సత్యం బాబుకి నిజం తెలిసిపోయింది కాబట్టి ఇక బావ బావమరిది కలిసి కావేరి విషయంలో చిన్ని విషయంలో ఆ దేవాకి ఎలా బుద్ధి చెప్తున్నారనేది కమింగ్ ఎపిసోడ్స్లో.